శుభోదయము. NADA Creations ప్రేక్షకులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. రక్షణకు బంధం లేదు, బంధం తప్ప. ఆ రక్షణకు అమితం తప్ప మితం మతం లేదు. ఆనందం అమితం తప్ప. స్త్రీమూర్తికి రక్షణగా ఉండటం దేవుడిచ్చిన వరం. బంధం అక్కర్లేదు, స్త్రీమూర్తి అయితే చాలు. అదే మగవానికి రక్షాబంధం. స్త్రీ మగవాడి చేతికి కట్టేది రాఖీ, మగవాడు స్త్రీకి మెడకు కట్టేది తాళి. రెండింటి పరమార్థం స్త్రీమూర్తికి రక్షణ వాగ్దానం. బంధాలు వేరే అయినా ఇదే నిజం, ఇదే నిజం. రెండింటికి సూత్రం ఆధారం దారం. ఆ దారాన్ని సంఘటితపరిచే బాధ్యత ఆకాశంలో సగాన్ని రక్షించే సగం మనమే. ఆకాశంలో సగం అంటే స్త్రీ, ఆ స్త్రీకి మళ్ళీ సగం పురుషుడు. మన పురుష పుంగవులదే. అప్పటి అలెగ్జాండర్ కథ నుంచి వస్తున్న ఆచారం చారులాగా నీరు కారిపోతోంది. చారు అంటే రసం ఆర్ నీరు. ఆ సదాచారం సదా కాపాడాలి. ఆడది ఒంటరిగా తిరగడం గొప్ప కాదు, అందరి ముందు రక్షితగా ఉండగలగాలి. అంటే ఒంటరిగా ఉంటేనే క్షేమంగా ఉంది ఆడదానికి. 10 మందిలో వచ్చేటప్పటికీ రక్షణ లేకుండా పోతుంది. స్నేహితులే హితం మరచి ప్రవర్తిస్తున్న ఈ రోజుల్లో సోదర వివాహ బంధాల దారం ఎండిపోతోంది, తెగిపోతోంది. ఎప్పుడూ ఆ దారం తడిగా ఉంచాల్సిన బాధ్యత మనదే, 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 మనదేరా. స్త్రీ జాతి మనది, నిండుగా వెలుగు తెలుగు జాతి మనది. చెల్లెలు అయినా భార్య అయినా స్నేహితురాలైనా అన్నీ కలిసిన మన అమ్మేరా. స్త్రీమూర్తి మనది, మనందరిది. రక్షణ కవచం కూడా మనమే, మనమే, మనమేరా.
స్వస్తి. మరొక్కసారి NADA Creations ప్రేక్షకులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇట్లు శ్రీకంఠ నరసింహారావు, AIBSNL PWA HDD, అంటే All India BSNL Pensioners Welfare Association, Hyderabad district president. స్వస్తి.